పశ్చిమాసియా పరిణామాలు మారిపోయాయి. ఇరాన్కు వ్యతిరేకంగా అమెరికా సైనిక చర్యలు ప్రారంభిస్తుందన్న వార్తలు వచ్చాయి. ఇదిలా ఉంటే మెజారిటీ అమెరికన్లు ఇరాన్తో యుద్ధానికి వ్యతిరేకంగా ఉన్నారు. అమెరికా వ్యాప్తంగా తాజాగా జరిగిన ఒక ఈ సర్వేలో 60% మంది అమెరికన్లు యుద్ధం వద్దంటున్నారు. అయితే పార్టీల పరంగా చూస్తే ఇరాన్తో యుద్ధం వద్దంటున్న వారిలో డెమోక్రాట్లు ఎక్కువ మంది ఉన్నారు.
పశ్చిమాసియాలో పరిణామాలు చివరకు అమెరికా, ఇరాన్ బలాబలాల పరీక్షకు వేదికగా మారాయి. అమెరికా అధ్యక్షుడు Donald Trump Truth social media వేదికగా పెట్టిన పోస్టుకు Iran supreme leader Ayatollah Khamenei strong బదులిచ్చారు. యుద్ధం మొదలైందంటూ అమెరికాను రెచ్చగొట్టేలా అయతుల్లా ఖమేనీ పోస్టు పెట్టారు. అంతేకాదు, ఎవరితోనైనా యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా అయతుల్లా ఖమేనీ పేర్కొన్నారు. ఇక్కడ ఎవరితోనైనా అంటే అమెరికాతోనే, ఇందులో విడమర్చి చెప్పాల్సిన పనిలేదు. మొత్తంగా ఏకంగా అగ్రరాజ్యమైన అమెరికాకి సవాల్ విసిరాడు అయతుల్లా ఖమేనీ. ఈ మొత్తం పరిణామాల నేపథ్యంలో దాదాపు వారం రోజులుగా ఇజ్రాయెల్, ఇరాన్కు పరిమితమైన పశ్చిమాసియా పరిణామాల్లో అమెరికా ప్రవేశించినట్లయింది. అణు ఒప్పందంపై తామెంతగా ఒత్తిడి చేసినా అంగీకరించని ఇరాన్కు గుణపాఠం చెప్పడానికి అమెరికా సిద్ధంగా ఉన్నట్లు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే సంకేతాలు పంపారు. అయితే అణు ఒప్పందం విషయంలో అమెరికాకు లొంగిపోయే ప్రసక్తే లేదని అయతుల్లా ఖమేనీ కుండబద్దలు కొట్టారు. దీంతో ఇరాన్కు వ్యతిరేకంగా అమెరికా ఎప్పుడు యుద్ధం ప్రారంభిస్తుందా అని ప్రపంచ దేశాలు భయాందోళనతో ఎదురు చూస్తున్నాయి. ఒకవైపు ఇరాన్పై సైనిక చర్యలకు డొనాల్డ్ ట్రంప్ సన్నద్ధమవుతుంటే, మరోవైపు మెజార్టీ అమెరికన్లు యుద్ధానికి వ్యతిరేకంగా ఉన్నారు. ఈ మేరకు అమెరికా వ్యాప్తంగా తాజాగా ఒక సర్వే నిర్వహించారు. ఈ సర్వేలో అమెరికా వయోజనులలో 60% మంది యుద్ధం వద్దంటున్నారు. అయితే పార్టీల పరంగా చూస్తే ఇరాన్తో యుద్ధం వద్దంటున్న వారిలో డెమోక్రాట్లు ఎక్కువ మంది ఉన్నారు. అమెరికా వ్యాప్తంగా 65% మంది డెమోక్రాట్లు పశ్చిమాసియా పరిణామాలకు అమెరికా సైన్యాన్ని దూరంగా ఉంచాలని కోరుతున్నారు. ఇక డొనాల్డ్ ట్రంప్ పార్టీ అయిన రిపబ్లికన్ మనోగతాన్ని పరిశీలిస్తే 53% మంది ఇరాన్పై సైనిక చర్యలకు వ్యతిరేకంగా ఉన్నారు. కాగా మెజార్టీ అమెరికన్లు ఇప్పటికీ జో బైడెన్ హయాంలో యుక్రెయిన్కు అనుకూలంగా అమెరికా తీసుకున్న వైఖరిని మర్చిపోలేకపోతున్నారు. యుక్రెయిన్ను బలపరచడంతో పాటు ఆ దేశానికి బైడెన్ నాయకత్వంలోని డెమోక్రాటిక్ ప్రభుత్వం పెద్ద మొత్తంలో ఆర్థిక సాయం చేసింది. అంతేకాదు, జో బైడెన్ పదవీకాలం చివరి రోజుల్లో యుక్రెయిన్కు అత్యంత అధునాతన ఆయుధాలు కూడా అందజేసింది. దీంతో అమెరికన్ ప్రజల కష్టార్జితాన్ని యుక్రెయిన్కు జో బైడెన్ ప్రభుత్వం దోచిపెడుతుందన్న విమర్శలొచ్చాయి.
ఇదిలా ఉంటే ఇరాన్ దగ్గర అణ్వాయుధాలున్నాయన్న అనుమానాలు దాదాపు అన్ని దేశాల్లో ఉన్నాయి. డొనాల్డ్ ట్రంప్ ఎంతటి మొండిఘటమో అయతుల్లా ఖమేనీ కూడా అంతటి మొండిఘటమే. సహజంగా ప్రత్యర్థి దేశాల బెదిరింపులకు ఇరాన్ లొంగిపోయే దేశం కాదు. తోటి ఇస్లామిక్ దేశమైన ఇరాక్తో కొన్నేళ్ల పాటు యుద్ధం చేసిన చరిత్ర ఇరాన్ది. ఇదిలా ఉంటే మెజార్టీ అమెరికన్లు ప్రస్తుతం శాంతిని కోరుకుంటున్నారు. గతంతో పోలిస్తే ఇప్పటికీ అమెరికా ప్రాభవం తగ్గింది. ఎడాపెడా సుంకాలు విధించి అనేక దేశాలతో సంబంధాలను డొనాల్డ్ ట్రంప్ నాయకత్వంలోని అమెరికా ప్రభుత్వం చెడగొట్టుకుంది. కాగా ఏదో ఒక రోజు గ్రీన్లాండ్ను నయానో భయాన్నో స్వాధీనం చేసుకుంటామని ట్రంప్ మహాశయుడు చెబుతూ ఉన్నారు. అలాగే కెనడా మీద కూడా ట్రంప్ నకు ఆశలు చావలేదు. ఈ నేపథ్యంలో అవసరమైతే ఎంతకైనా తెగించి ఇరాన్తో యుద్ధం చేయడం అంటే తమ సైనికుల ప్రాణాలతో జలకాతం ఆడుకోవడమేనని మెజార్టీ అమెరికన్లు భావిస్తున్నారు. మొత్తం మీద అమెరికాలో విచిత్ర వాతావరణం నెలకొంది. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరాన్పై యుద్ధానికి ఉత్సాహపడుతుంటే ప్రజలు మాత్రం శాంతి మంత్రం జపిస్తున్నారు.